హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Voice of Lakshmi. Ivaturi Srinivasarao గారు రచించిన అత్తగారు ఆచారం అనే ఒక చక్కటి కథను ఈరోజు వినేద్దామండి. ఈ కథ విపుల మాస పత్రికలో సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురితమైందండి. గత మూడు రోజుల నుంచి జలుబు బాగా ఇబ్బంది పెడుతుందండి. కథ చదువుతున్నప్పుడు మీకు ఏదైనా అసౌకర్యంగా అనిపిస్తే కాస్త సర్దుకోండి. ఇక కథను మొదలు పెట్టేద్దామా? కూర ఏం తరుగుతున్నావు అంది సుందరమ్మ స్నానం చేసొచ్చి మడిబట్ట కట్టుకుంటూ. పొట్లకాయ అంది సుశీల ఏదో ఆలోచిస్తూ. అయ్యో! అదిరిపడి కూర తరుగుతున్న కత్తిపీటతో చేయి కోసుకోబోయి తమాయించుకుని ముందు చుట్టూ చూసి అన్ని వస్తువులు ఎక్కడుంచాల్సినవి అక్కడే ఉండటంతో ఆ ఉరుము తననుద్దేశించిందేనని స్థిరపరచుకుని భయపడుతూనే తలెత్తి అత్తగారికేసి చూసింది సుశీల. అప్పటికే ఓ క్షణంలో ముక్కు మీద వేలేసుకుని ఉత్తర క్షణంలో అరచేత్తో నోరు బాదుకుంటూ మరుక్షణంలో తల మీద చెయ్యేసుకుంది సుందరమ్మ. తదియ పూట పొట్లకాయ తరుగుతావా? ఇంకా నయం, నేను అడిగాను కాబట్టి సరిపోయింది. అయినా ఇది కూడా తెలీదు? ఈ మాత్రం కూడా చెప్పలేదా మీ అమ్మ నీకు? కుమారి సుశీల సుందరమ్మ గారి కోడలయ్యి ఆరు నెలలైంది. ఆ ఇంట్లో అడుగుపెట్టిన రెండో రోజు ఇల్లు ఊడుస్తుండగా బెడ్రూంలో నుంచి శేఖరం ఎందుకో పిలిస్తే ఆ వస్తున్నా అంటూ చీపురు కింద పడేసి లోపలికి వెళ్తుంటే ఆ చీపురు కాలికి తగిలింది. అయ్యో, చీపురు కాలితో తంతావా? చేట చీపురు తన్నకూడదని తెలీదు? ఇది కూడా చెప్పలేదా మీ అమ్మ నీకు అంది సుందరమ్మ. ఆ చీపురు పక్కకు పెట్టి లోపలికెళుతూ ఆ విషయం అంతటితో మర్చిపోయింది సుశీల. ఆ మర్నాడు తన స్నేహితురాలి కొడుకు పుట్టినరోజు ఫంక్షన్కి ఇద్దరూ బయలుదేరుతుండగా సుశీల తయారయ్యి బయటకొచ్చి నుంచుని త్వరగా రండి, టైం అవుతోంది అంటుంటే, అశుభానికి ఆడవాళ్లు ముందు నడవాలి, శుభానికి మగవాళ్ళు ముందు నడవాలి, ఇది కూడా చెప్పాలా అని అత్తగారన్నప్పుడు మాత్రం సుశీలకి లీలగా ఏదో అనుమానం కలిగింది. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం కాసేపు పడుకుని లేచి ముఖం కడుక్కుంటుంటే తన చేతులకేసి చూపిస్తూ, ఒక్క గాజే వేసుకున్నావేమిటి, ఒంటి గాజుతో ఉండకూడదు అంటున్నప్పుడు మాత్రం విషయం అర్థమై భయం వేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతిరోజు ఆవకాయ నుంచి ఆనపకాయ దాకా ఏదో ఒక విషయంలో సుశీల అత్తగారికి దొరికిపోతుంది. అలా నేలపైన శబ్దం చేస్తూ నడవకూడదని తెలీదా? చూపుడు వేలితో బొట్టు పెట్టుకోకూడదని కూడా చెప్పాలా? అయ్యో రామ, ఖాళీ కంచంలో అన్నం పెడతావా? అష్టమి నాడు కొబ్బరికాయ తింటే అరిష్టమే తల్లి. అలా కాలి మీద కాలు రుద్దుతూ కడగకూడదు. జుట్టలా విదపకు, దరిద్రం తాండవిస్తుంది.
సుందరమ్మ గారి ఈ శాస్త్రోక్తులు సుశీలకే పరిమితం కాలేదు. ఓ రోజు స్నేహితురాలు ఇంటికొచ్చి ముచ్చట్లాడుతూ మాటల మధ్య, అన్నట్టు ఈ మధ్య నేను పావురాన్ని పెంచుతున్నానే అంటూ మురిపంగా చెప్తే సుశీల ఏదో అనేలోపే సుందరమ్మ ఇద్దరి మధ్యకి వచ్చి నోరు నొక్కేసుకుంటూ, అయ్యో ఇంట్లో పావురం పెంచుకుంటారా దరిద్రం అంటే ఆ స్నేహితురాలు పాపం బాధని భయాన్ని జాలిని మేళవించి అదోలా సుశీలకేసి చూసి నిష్క్రమించింది. ఈ సందర్భంగా చెప్పుకుని తీరాల్సిన మరో విషయం ఏమిటంటే, సుశీల తాను సొంతంగా చేసిన కర్మలకే కాక ఆ ఇంట్లో వేరే వాళ్ళు చేసే కర్మలకి కూడా తనే కర్తగా తిట్లు తినాల్సి రావటం. ఓ ఆదివారం రాత్రి అత్తగారు గుళ్ళోకి వెళ్ళటంతో భర్తకి మామగారికి సుశీల అన్నం పెడుతుండగా ఉసిరికాయ పచ్చడి మీద మనసైంది మామగారి జిహ్వకి. అయ్యో రాత్రిపూట అది ఆదివారం ఉసిరికాయ పచ్చడా, అత్తయ్య చూస్తే ఇంకేమైనా ఉందా అంది సుశీల గుండెల మీద చెయ్యేసుకుని కళ్ళు పెద్దవి చేస్తూ. అబ్బా అది ఇంట్లో లేదు కదమ్మా, వెయ్యి పర్వాలేదులే అంటూ బ్రతిమలాడాడాయన పాపం. మధ్యలో వస్తే అంది సుశీల అప్పటికీ ఏదో కీడును శంకిస్తూ. వస్తే నే చెప్తాలే, నేనే వేయమన్నానని చెప్తాను, ఏం భయమా? ఆ హామీతో తృప్తిపడి మామయ్య గారి ధైర్యానికి ముచ్చట పడుతూ ఆయన కోరిక తీర్చింది. తీరా ఆయన అన్నం కలిపి ఓ ముద్ద నోట్లో పెట్టాడో లేదో రానే వచ్చింది సుందరమ్మ. మొగుడి కంచం కేసి చూడను చూసింది. నీ అసాధ్యం కోలా అని అరవను అరిచింది. కానీ సుశీల మాత్రం ధైర్యంగా రొమ్ము విరిచి నించుంది. ఆ బేఖాతరు చూసి మరీ రెచ్చిపోతూ, ఆదివారం అదే రాత్రిపూట ఉసిరి పచ్చడేసి అన్నం పెడతావా? సుశీల తన అమ్ముల పొదిలో అస్త్రాన్ని తీస్తున్న చందాన అలవోకగా మామగారి కేసి చూసింది. కానీ అక్కడ ఆయన ఇటుకేసి కూడా చూడకుండా ఉసిరి పచ్చడి తాలూకు ఆనందాన్ని ఆస్వాదిస్తూ తన్మయంగా ఉండటం చూసి కాస్త తత్తరపడి మామయ్య అంటూ హుషారు చేయబోయింది. కానీ ఆయన అటుకేసి చూడను కూడా చూడలేదు. దాంతో సుశీల ప్రమాదాన్ని శంకించి కంగారుగా మరోసారి పిలిచింది. కానీ ఆయన ఆమె ఉనికిని గుర్తించడానికి నిరాకరించటంతో ఏమీ పాలుపోక అటు ఇటు చూసి ఆఖరికి నోరు పెగల్చుకుని మామయ్యే వేయమన్నారత్తయ్యా అందో లేదో టపీమని అందుకుని, ఆయన తెలియక వేయమంటే మాత్రం నువ్వు చెప్పొద్దు అంది సుందరమ్మ సుశీలనే దోషిగా తీర్మానిస్తూ. ఆ తర్వాత మామగారు చాటుగా సుశీల చేతులు పట్టుకుని బ్రతిమాలుకున్న సంగతి మాత్రం ఇక్కడ అప్రస్తుతం. ఇంకోసారి ఇప్పుడే వస్తాను అంటూ శేఖరం బయటకు వెళ్ళి వీధి చివర మంగళ షాపులో దూరి వాడు ఓ చేత్తో దువ్వెనతో తన జుట్టుని మరో చేత కత్తెరని పట్టుకుని చకచకా కదుపుతుంటే ఆ రెండు చేతుల మధ్య సమన్వయాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఓ గంట తర్వాత ఆనందపు మత్తులో తలని మురుకుంటూ వచ్చి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా ఆగు అని గర్జిస్తూ తర్జనితో నిర్దేశించింది సుందరమ్మ. ఈ హడావిడికి బయటకొచ్చిన సుశీలతో మంగళవారం అమావాస్య పూట వాణ్ణి క్షవరానికి పంపుతావా అని హూంకరించింది. ముందు బెదిరిపోయి తత్తరపడిన సుశీల విషయం అర్థమై, your honour, నా తప్పు లేదు, నాకు అసలు ఈయన ఈ పని మీద వెళ్ళినట్టు తెలీదు అంటూ తన నిర్దోషిత్వాన్ని ప్రకటించి సాక్ష్యం కోసం గుమ్మం కేసి చూడగా సాక్షి శేఖరం అక్కడ లేడు. తల్లి అరవగానే లోపలికి పెట్టబోతున్న కాలుని గబాలను వెనక్కి లాగేసుకుని అంత అద్భుతమైన ముహూర్తంలో తనకి క్షురకర్మాభిలాష కలిగినందుకు ఆశ్చర్యపడిపోయి ఆ వెంటనే జరగబోయే పరిణామాలని ముందుగానే గ్రహించిన వాడై అంతరాత్మా ప్రబోధాన్ని అనుసరించి ఉన్న పళంగా అక్కడి నుంచి అదృశ్యమైపోయి దొడ్డిదారి గుండా ఇంటి వెనుక బాత్రూంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత సుశీల శేఖరానికి బాగా తలంటిన విషయం మాత్రం మనకిక్కడ ప్రస్తుతం. దానాదీనా గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఇలా చీటికి మాటికి అత్తగారి ఆగ్రహానికి పాత్రురాలవుతున్నా కూడా సుశీల ఏనాడు ఆవిడ మాటలకి ఎదురు చెప్పదు. అందుకు కారణం ఏమిటంటే, ఈ శాస్త్రాలు ఆచారాలు పక్కకి పెడితే మిగతా విషయాల్లో సుందరమ్మ సుశీలని బాగానే చూసుకుంటుంది, ఏ రకంగానూ బాధ పెట్టదు. దాంతో సుశీల ఏమీ మాట్లాడలేకపోయినా అత్తగారి ముందు ఏ పని చేయాలన్నా భయపడిపోతుంది. ఎప్పుడు ఏం ముంచుకొస్తుందో ఊహించలేక ప్రతి పనికి ముందు వెనక ఆడుతుంది. అలాగే కాలం నెట్టుకొస్తుంది. ఆ రోజు ఆఫీస్ నుంచి వస్తూనే పండగకి మా బామ్మ వస్తోంది అన్నాడు శేఖరం సుశీలిస్తున్న మంచినీళ్ళ గ్లాస్ అందుకోబోతూ. శేఖరానికి మంచినీళ్ళు అందివ్వబోతున్నదల్లా ఆ ప్రయత్నం విరమించుకుని ఆ నీళ్లు తనే గబగబా తాగేసి నా పని అయిపోయింది అంటూ కుర్చీలో కూలబడిపోయింది సుశీల. నేను ఇక మీకు లేననుకోండి అని కూడా అనేసింది. ఊహించని ఈ పరిణామానికి బిక్కచచ్చిపోయిన శేఖరం మొదట తనేమైనా తప్పు మాట్లాడానా అని తరచి చూసుకుని అలాంటిదేమీ తోచకపోవడంతో కాస్త స్థిమితపడి ధైర్యం కూడగట్టుకుని ఏమైంది ఏమైంది అన్నాడు. ఇంకేం కావాలి, ఇప్పటికే మీ అమ్మ శాస్త్రాలతో చాదస్తంతో దినదిన గండంలా నెట్టుకొస్తున్నాను. ఇప్పుడిక అత్తగారికి సాయం ఆవిడత్తగారు కూడా తోడైతే నాగతేం కాను. ఇద్దరూ కలిసి నా చెరో చెంప పీకు తినేరు. ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అనుకున్నాడు శేఖరం. ఈవిడకి తెలియని శాస్త్రాలు ఆవిడకెన్ని తెలుసో అంటూ దిగాలుగా చూసింది. అవునవును అన్నాడు శేఖరం. పండగకి మీ అక్కా బావ వస్తున్నారా? ఎంత హడావిడి, ఎన్ని పనులు. మరి ఈ ఇద్దరు రెండు వైపుల నుంచి నన్ను శల్యపరీక్ష చేస్తుంటే నేను అసలు అడుగు తీసి అడిగేయగలనా? వెయ్యలేవు అన్నాడు తలూపుతూనే. అసలే పనైనా ధీమాగా తలపెట్టగలనా? నాకింతే రాసి ఉంది కాబోలు అంటూ నిట్టూర్చింది.
దాంతో ఒక్కసారిగా కరిగిపోయి అంత మాటనకు, ఏదో ఒకటి ఆలోచిస్తాను అని అప్పటికి అభయం ఇచ్చేశాడు ఆవేశంగా. దాంతో కాస్త ధైర్యం వచ్చి లేచి తన పనిలో మునిగిపోయింది సుశీల. నెమ్మదిగా దిగుబామ్మా అని హెచ్చరిస్తూ శేఖరం గొంతు వినపట్టంతో గబగబా హాల్లోకి వచ్చింది సుశీల. నెమ్మదిగా రిక్షా దిగి అటూ ఇటూ పరకాయించి చూస్తూ లోపలికి ప్రవేశించింది బామ్మగారు. మామగారు బయటకొచ్చి ప్రయాణం ఎలా సాగిందమ్మా అంటూ పలకరించేలోపు లోపల నుంచి మంచినీళ్ళ గ్లాస్ తెచ్చి అందిస్తూ, బావున్నారా బామ్మగారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంది సుశీల. నాకేమే మనవరాలా, భేషుగ్గా ఉన్నాను. మీ అత్తగారేది కనపడదేం, మడిలో ఉందా అంటూ లోపలికి నడిచింది బామ్మగారు. ఆ తర్వాత రెండు రోజులు సుశీల ఎప్పుడేం ముంచుకొస్తుందో అని భయపడుతూ సాధ్యమైనంత వరకు వాళ్ళిద్దరికీ దూరంగా మెసలుతూ తన పని తాను చూసుకుంటుంది. రేపు పండగనగా పెరట్లో సుశీల నీళ్లు తోడుతుంటే సుందరమ్మ పారిజాత చెట్టు కింద కూర్చుని వత్తులు చేసుకుంటుంది. బామ్మగారు భాగవత పారాయణంలో ఉన్నారు. మామగారేమో నిద్రపోతున్నారు. ఇలా ఉండగా అక్కా బావ వచ్చారు అంటూ పెద్ద పెట్టున అరిచాడు శేఖరం ఇంట్లోంచి. అంతా కూతుర్ని చూడాలనే ఆత్రంలో సుందరమ్మ చేతిలో వత్తులు డబ్బాలో వదిలేస్తూ ఒక్క ఉదుటున లేచి ఇంట్లోకి పరిగెడుతుండగా అయ్యో! నీళ్లు తోడుతున్న సుశీల పై ప్రాణాలు పైనే పోయాయి. అన్నంత పని జరిగింది అని భయపడుతూ గుండె బిక్కపట్టుకుని తల పైకెత్తి చూడగా సుందరమ్మ చేష్టలుడిగి నించుండగా బామ్మగారు ఉరిమి చూస్తూ, రోకలిని కాలితో దాటతావా, ఈ మాత్రం తెలీదా నీకు అని అరిచింది. సుందరమ్మ తెలివిలోకొచ్చి పరకాయించి చూడగా కూతుర్ని చూసే ఆత్రంలో తను చూసుకోకుండా రోకలిని కాలితో దాటినట్టు బాధపడింది. ఇటు చూసేసరికి అంతకుముందే వినపడిన ఆర్తనాదం తననుద్దేశించి తన అత్తగారు చేసినది కాదని, తన అత్తగారిని ఉద్దేశించి ఆవిడ అత్తగారు చేసినదని గుర్తించిన సుశీల ఆనందాతరేకంతో ఒళ్ళు ఉప్పొంగగా చేతిలోని చేదని నూతిలో వదిలేయబోయి ఆఖరి క్షణంలో అందిపట్టుకుని తిరిగి తన పనిలో మునిగిపోయినట్టు నటిస్తూ ఓరకంట ఇటే చూస్తోంది. దాంతో ఒళ్ళు భగభగా మండిపోగా ఈ పరాభవం దీని ముందే జరగాలా అని గింజుకుంటుండగా, పెరట్లో ఉన్నావేమిటమ్మా అంటూ లోపల నుంచి కూతురు గొంతు సవ్వడి వినపట్టంతో ఇక ఆగలేక మొహం ఇటు తిప్పకుండానే చూసుకోలేదత్తమ్మా అంటూ ఒక్క గెంతిలో వంటింట్లోకి ఎగిరిపోయింది. ఆ మర్నాడు పొద్దునే లోపల వంటింట్లో సుందరమ్మ, సుశీల పండగ వంటలు, పిండి వంటలు హడావిడిలో ఉండగా బామ్మగారు హాలులో భగవద్గీత పారాయణంలో ఉంది. శేఖరం బావగారు పేకాడుకుంటున్నారు. మామగారు టీవీ చూస్తున్నారు. సుందరమ్మ కూతురు మాత్రం ఈజీ చైర్లో కూర్చుని విలాసంగా కాళ్ళూపుతూ ఏదో నవల చదువుకుంటుంది.
చూసి చూసి హఠాత్తుగా, అదేమిటే మనవరాలా, ఆడపిల్ల కాళ్ళాడిస్తే పుట్టింటికి దరిద్రం, మీ అమ్మ నీకీ మాత్రం విషయం కూడా చెప్పలేదు అంది బామ్మగారు. వంటింట్లో సుందరమ్మకి సుశీలకి అది వినపడ్డా వినబడనట్టే నటించారు. రాక రాక నా కూతురు నా ఇంటికొస్తే దాన్ని ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేదీవిడ అనుకుని పళ్ళు కొరుక్కుంది సుందరమ్మ. పన్నెండు దాటుతుండగా వంటింట్లోకొచ్చి, వంటయిందా అమ్మా? ఆయనకి పాటికి తినేయటం అలవాటు, ఆకలేస్తుందో ఏమో పాపం అంది సుందరమ్మ కూతురు. అయిపోయింది అయిపోయింది, ఇంకో పది నిమిషాల్లో వడ్డించేస్తాను అంటూ హడావిడి పడింది. ఇంతకీ ఏం వండావే? మామిడికాయ పప్పేసి వంకాయ కొత్తిమీర కారం పెట్టి వండాను. అయ్యో, వంకాయ ఆయన తినరు కదే అంది కళ్ళు పెద్దవి చేసి. చేతిలో గరిటె కింద వదిలేస్తూ, మరి చెప్పలేదేమే, ఇప్పుడెలా అంది సుందరమ్మ కంగారుగా. పోన్లేవే, మిగతా వాటితో తింటార్లే. ఆ మాటతో సుందరమ్మ ప్రాణం విలవిల్లాడిపోయింది. ఇంకా నయం, పండగ పూట ఇంటల్లుడికి కూర లేకుండా అన్నం పెడతానా? ఆయనకేమిష్టమో చెప్పు, ఎంతసేపు, రెండు నిమిషాల్లో వండేస్తా అంది. అరటికాయ అంటే ప్రాణం ఇచ్చేస్తారాయన అంది కూతురు. మరికనేం అంటూ సుశీల, ఆ కూరల బుట్టలో రెండు అరటికాయలు తీసి తరుగు అంది సుందరమ్మ మరో ఆలోచన లేకుండా. ఓ అరగంట పోయాక విస్తర్లేశాను, భోజనానికి వచ్చేయండి అరిచింది సుందరమ్మ. అంతా వచ్చి కూర్చుంటుండగా నేను వడ్డిస్తాను, నువ్వా పాయసం సంగతి చూడు అని సుశీలకి పురమాయించి తను వడ్డనకు ఉపక్రమించింది. ఇదే వరిష్టమే తల్లి అని అరిచింది బామ్మగారు. కూర్చోబోతున్న వాళ్ళంతా ఏమైందోనని భయపడుతూ అలాగే ఉండిపోయారు. తలలేని ఆకు చర్మంతో సమానమని తెలీదు, చూసి చూసి ఇలాంటి ఆకు వేస్తావా అంది ఎదురుగా ఉన్న విస్తరికేసి చూపిస్తూ బామ్మగారు. తల కొట్టేసినట్టయింది సుందరమ్మకి. ఏదో హడావిడిలో చూసుకోలేదు అంటూ అది తీసేసి వేరే విస్తరి వేసింది. లోపల మాత్రం ఈ పండగ అయ్యేదాకా నన్ను బతకనిచ్చేట్టు లేదీవిడ అని గింజుకుంది. అందరికీ అన్నీ వడ్డించి ఇక కానీయండి అంది. అంతా తినడానికి ఉపక్రమిస్తుండగా అల్లుడి ఆకులో ఉన్న వేరే రకం పదార్థం చూసి అదేమిటి అంది బామ్మగారు. అల్లుడుగారు వంకాయ తినరంటే అరటికాయ వండాను అంది సుందరమ్మ. అంతే, నోట్లో పెట్టుకోబోతున్న ముద్ద ఆ విస్తర్లోకి వదిలేసి దిగ్గున లేచిపోయింది బామ్మగారు. మళ్ళీ ఏదో ముంచుకొచ్చింది కొంప అనుకుంటూ అంతా తినటం ఆపేశారు. పెద్ద చిన్న లేకుండా పంక్తిలో పక్షపాతం చూపిస్తావా అంటూ విసవిస పెరట్లోకి వెళ్ళిపోయింది బామ్మగారు.
సుందరమ్మకి నోట మాట రాలేదు. అవును సుమా, ఎంత పని జరిగిపోయింది. అసలు ఆ కంగారులో తనకి ఈ విషయం తోచనే లేదు. అందరికీ తలో ముక్క పడేస్తే సరిపోయేది. అవునయ్యా, ఏదో బుద్ధి తక్కువయ్యి మర్చిపోయాను. దానికింత రాదార్థం చేయాలా? ఈ ఒక్క పూట సర్దుకుపోతే ఈవిడ ముల్లేమైనా పోయిందా అనుకుంటూ చుట్టూ చూసేసరికి ఓ పక్క కడుపులో పరిగెడుతున్న ఎలకలు, మరో పక్క ఎదురుగా విస్తట్లో ఊరిస్తూ పిండి వంటలు. కానీ తినాలో తినకూడదో తెలియని దుస్థితి. ఇలా అయోమయంలో కొట్టుమిట్టాడుతూ దీనంగా చూస్తున్నారు అంతా. దాంతో అయినదెలాగా అయిపోయింది, మీరు కానీయండి అంది. వెంటనే ప్రాణాలు లేచొచ్చినట్లయి విస్తర్లపై దాడి చేశారు అంతా. పెరట్లో పారిజాతం చెట్టు కింద నిన్నట్నుంచి చూస్తున్నా, మీరేదో లోపల పెట్టుకుని మాట్లాడుతున్నారు. నా కూతురు వచ్చిందని ప్రాణం ఆగక గబగబా వస్తూ రోకలు దాటాను నిజమే. దానికి కోడలి ముందే నిలేశారు. సరే, చిన్నపిల్ల తెలియక కాళ్ళు ఊపితే దాన్ని గదమాయించారు, అది ఒప్పుకున్నాను. మరింత పని హడావిడిలో ఏదో మర్చిపోయి తలలేని ఆకేస్తే అందరి ముందు పరువు తీసేస్తారా? అల్లుడు వంకాయ తినడనే కానీ అరటికాయ ఇష్టమంటే వండాను. తల ముక్క వేయటం మర్చిపోయాను, తప్పే. కానీ దానికింత రాద్ధాంతం చెయ్యాలా? అమ్మాయి ముందు అల్లుడి ముందు నేనింకా తలెత్తుకు తిరగలనా అంది సుందరమ్మ నిష్ఠూరంగా. దాంతో ఆపుకోలేక ఫక్కుమని నవ్వేశారు బామ్మగారు. అదన్న మాట కోడలా, తన దాకా వస్తేనే కానీ నొప్పి తెలీదు. నిన్ను నీ కూతుర్ని రెండు మాటలంటే నీకు కళ్ళనీళ్ల పర్యంతం అవుతుందే. రెండు రోజులకే నీకు కైలాసం కనపడింది. మరి కాపురానికొచ్చిన కోడల్ని ఆరు నెలల నుంచి రోజుకో శాస్త్రం చెప్పి నిలేస్తున్నావు, న్యాయమేనంటావా? సుందరమ్మ తెల్లబోయి చూస్తుండగా వంటింటి తలుపు చాటును నిలబడి వాళ్ళ మాటలు వింటున్న సుశీల మాత్రం మీకు వెయ్యి దండాలండి బామ్మగారు అంటూ చేతులు జోడించేసింది మనసులోనే. కానీ ఆమెకు అర్థం కానిది ఒక్కటే, అసలు ఈ విషయం బామ్మగారికి ఎలా తెలిసిందా అని. ఈ ఆచారాలు శాస్త్రాలు ఇవాల్టివి కాదు, ఎప్పటివో ఎవరు పుట్టించారో. మరి అప్పటికీ ఇప్పటికీ కాలం ఎంత మారిపోయింది, మనుషులు ఎంత మారిపోయారు. అవన్నీ ఇప్పుడు ఆచరించడం సాధ్యమేనా? అసలు అవన్నీ చూసుకుంటూ కూర్చుంటే ఏ పనైనా ఓ పట్టాన చేయగలమా? అసలు ఈ కాలం పిల్లలకి అవన్నీ ఎలా తెలుస్తాయి? తెలియాలనుకోవటం మూర్ఖత్వం కాదు, పిచ్చితనం కాదు. పోనీ నీ కూతురికి ఇవన్నీ చెప్పావా? చెప్పినా విని నడుచుకుంటుందన్న నమ్మకం ఉందా? పాపం ఆ పిల్ల నువ్వు ప్రతిదానికి రంధ్రాన్వేషణ చేస్తుంటే నీకెదురు చెప్పలేక, అలాగని పడి ఊరుకోను లేక ఎంత కుమిలిపోతుందో గమనించావా?
అసలు నీ కళ్ళ ముందు తిరగడానికి ఎంత భయపడిపోతుందో ఆలోచించావా? ఏ క్షణంలో నువ్వేమంటావో తెలియక, ఏ పని మనసు పెట్టి చేయలేక ఎంత సతమతమైపోతుందో ఏమైనా కనిపెట్టావా? నువ్వు నీ కూతుర్ని ఎలా చూస్తావో దాన్ని అలాగే చూస్తావని నాకు తెలుసు. కానీ నువ్విలా అనాలోచితంగా చులాగ్గా అంటున్న మాటలు దాని మనసు విరిచేస్తే దానికి నీ పైన ప్రేమ ఉంటుందా? భయం ఉన్న చోట ప్రేమ ఎలా వస్తుంది? అది నీ మీద ద్వేషం పెంచుకుంటే నీకెంత నష్టమో ఆలోచించావా? రేపు ముసలితనంలో నిన్నది ఆదరిస్తుందా? ఈ మాటలు చెప్పడానికి ఇంత ప్రహసనం ఎందుకని నువ్వు అంటావేమో. నీకు మనసుకి హత్తుకునేలా చెప్పాలంటే ఇదే మార్గమని తోచింది నాకు. నీకు నొప్పి తెలిసొస్తే ఆ పిల్ల బాధ అర్థం చేసుకుంటావని ఇలా చేశాను. లేకపోతే ఇన్నేళ్ల కాపురంలో నిన్నెప్పుడైనా పల్లెత్తు మాట అన్నానా? తప్పైతే క్షమించు అంటుండగా అంత మాట అనకండి అంటూ చేతులు పట్టేసుకుంది సుందరమ్మ. నేను తప్పు చేశానని తెలియచెప్పే అధికారం, హక్కు మీకాక ఎవరికుంది? నా కళ్ళు తెరిపించారు అంటూ ఈ పాటికి భోజనానికి లేవండి మరి అని అత్తగారి చెయ్యి పట్టుకు లేవతీస్తూ వంటింట్లోకి దారి తీస్తుండగా తలుపు చాటును నుంచుని ఇదంతా చూస్తున్న సుశీల గబగబా వెనక్కి నడిచి గిన్నెలు సర్దుతున్నట్టు నటించింది. ఆ తర్వాత ఇద్దరు అత్తలు, ఇద్దరు కోడళ్ళు, మొత్తం ముగ్గురు నవ్వుకుంటూ భోజనానికి కూర్చున్నారు. ఆ మర్నాడు చిన్న కొడుకు దగ్గరికి బయలుదేరుతుంది బామ్మగారు. బయట మామగారు రిక్షా తెచ్చి సిద్ధంగా పెట్టారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సుశీల సుందరమ్మగారు వీధిలోకి నడవగానే బామ్మగారి చేతులు పట్టేసుకుంది. మీరు నాకు మా అమ్మేనండి బామ్మగారు, దేవతలా వచ్చారు. ఈ ఇంట్లో నేను ధైర్యంగా తిరిగేలా చేశారు. మీ రుణం తీర్చుకోగలనా అంటుంటే ఆపి, ఇవన్నీ నాకు కాదే మనవరాలా, ఆ బడవకి చెప్పు అంది బామ్మగారు పక్కకి చూపిస్తూ. ఈ పరిణామానికి విస్తుపోతూ సుశీల తలెత్తి అటు చూడగా సదరు బడవగా సంబోధింపబడ్డ శేఖరం ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడ్డాడు. అర్థం కాక చూస్తున్న సుశీల వీపు చరిచి, రైలు దిగి ఇంటికొస్తున్నంతసేపు రిక్షాలో నీ సంగతి నీ అత్త సంగతి నా చెవుల్లో పాట పాడాడు మీ ఆయన. నువ్వే ఏదైనా చెయ్యాలి బామ్మ అని చేతులు పట్టుకున్నాడు. దాంతో నేను నడుం బిగించి రంగంలోకి దిగాను. ఉంటా మరి, రైలు టైం అవుతోంది, మరెప్పుడైనా మాట్లాడుకుందాం అంటూ మెట్లు దిగింది బామ్మగారు. హాల్లో శేఖరం సుశీల మిగిలారు. చెప్పారు కాదేం అంది సుశీల. ఏదో ఒకటి ఆలోచిస్తానని ఆ రోజు చెప్పలేదు అన్నాడు నవ్వుతూ. ఆమె చేతులు చాపిందో అతనే ముందుకొచ్చాడో కానీ ఇద్దరూ ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయారు. అలా ఎంతసేపు ఉండిపోయేవారో తెలియదు కానీ, ఒరేయ్ టైం అయిపోతుంది అని సుందరమ్మ, ఈ వేల్టికి నన్ను రైలెక్కిస్తావా అని బామ్మగారు వీధిలో నుంచి ఒకేసారి అరవటంతో వదలలేక వదలలేక సుశీల వదలగా వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళొస్తాను అంటూ బయటికి నడిచాడు శేఖరం. త్వరగా రండి అంటూ గునుస్తూ సాగనంపింది సుశీల తను బయటకొస్తూ.
ఎదురు రావే పిల్లా అంది బామ్మగారు. అటు శేఖరము బామ్మగారు ఎక్కిన రిక్షా ముందుకు కదలగానే ఇటు సుందరమ్మ పతి సమేతంగా లోపలికి నడిచింది. ఆ వెనుకే హుషారుగా కూనీరాగం తీస్తూ తల ధీమాగా పైకెత్తి టీవీగా నడుస్తూ ఇంట్లోకి ప్రవేశించింది శ్రీమతి సుశీల శేఖరం. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.